కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకానికి ఆమోదం తెలిపింది. ఈ పథకం ద్వారా కొత్తగా ఉద్యోగంలో చేరుతున్న వారితో పాటు ఉపాధి కల్పించే సంస్థలకు లబ్ధి చేకూరనుంది. మరిన్ని వివరాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో నాలుగు అంశాలపై నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ నిర్ణయాలను కేంద్ర ప్రసార సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ప్రకటించిన మేర దేశంలో ఉపాధి కల్పనకు మరింత ఊతమిచ్చేందుకు ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ పథకం ద్వారా మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఉద్యోగాల సృష్టికి తోడ్పడుతుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. మొదటిసారి ఉద్యోగం పొందిన వారిని ప్రోత్సహించడానికి, దేశంలోని శ్రామిక శక్తికి సామాజిక భద్రతను బలోపేతం చేయడానికి ఈ పథకం కీలకంగా మారనుందని వెల్లడించారు. రెండేళ్ల పాటు అమలు చేయనున్న ఈ పథకానికి ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఈ పథకం రెండు భాగాలను కలిగి ఉంటుంది. పార్ట్ ఏలో మొదటిసారి ఉద్యోగం చేస్తున్న వారిపై దృష్టి పెడుతుంది. పార్ట్ బి యజమానులపై దృష్టి పెడుతుందని తెలిపారు. ఈ పథకం కింద ఈ ఏడాది ఆగస్టు ఒకటి నుంచి ఉపాధి పొందిన వారితో పాటు ఉపాధి కల్పించిన వారికి కూడా ప్రోత్సాహకాలు అందిస్తారు. ఉత్పత్తి రంగంలో ఉపాధి కల్పించిన వారికి నాలుగేళ్ల పాటు ప్రోత్సాహకాలు అందిస్తారు. తొలిసారి ఉపాధి పొందిన వారికి గరిష్టంగా పదిహేను వేల వరకు ప్రోత్సాహకం అందనుంది. ఈ పథకం కింద ప్రోత్సాహకం పొందే సంస్థలు, ఉద్యోగులు ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయంతో రిజిస్టర్ అయి ఉండాలి. యాభై మంది కన్నా తక్కువ ఉద్యోగులు కలిగి ఉన్న సంస్థలైతే ప్రోత్సాహకాలు పొందేందుకు కనీసం కొత్తగా ఇద్దరికి ఉపాధి కల్పించాలి. అదే యాభై మంది కన్నా ఎక్కువగా ఉద్యోగాలున్న సంస్థలు కొత్తగా ఐదుగురికి ఉద్యోగాలు కల్పించాలని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు.
देखा, पिछले बजट में माननीय वित्त मंत्री जी ने एक एम्प्लॉयमेंट लिंक्ड स्कीम के बारे में बहुत क्लियर एक पैकेज की घोषणा की थी। उसके बाद में इस पे काफी अच्छा काम हुआ और डिटेल में जितना इंडस्ट्री के साथ चर्चा करके, सबके साथ कंसल्टेशन करके एक बहुत ही अच्छी स्कीम बनी है, कॉम्प्रिहेंसिव स्कीम बनी है। यह है एम्प्लॉयमेंट लिंक्ड इंसेंटिव स्कीम। इसका फोकस मैन्युफैक्चरिंग सेक्टर पे रहेगा।
దేశంలో క్రీడా మౌలిక సదుపాయాలు పెంచడం, క్రీడాకారుల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా జాతీయ క్రీడా విధానం రెండు వేల ఇరవై ఐదుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రపంచ క్రీడాశక్తి కేంద్రంగా భారత్ను తీర్చిదిద్దడం ఈ పాలసీ లక్ష్యమని పేర్కొన్నారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్ క్రీడలతో సహా అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాలలో రాణించడానికి, బలమైన పోటీదారుగా స్థాపించడానికి ఒక దార్శనిక వ్యూహాత్మక రోడ్ మ్యాప్ను నిర్దేశిస్తుంది. గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో పోటీ లీగ్లు, పోటీల స్థాపనను ప్రోత్సహించడం, క్రీడా మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు అశ్విని వైష్ణవ్ తెలిపారు. పాఠశాల పాఠ్యాంశాలలో క్రీడలను చేర్చడం వంటివి ఈ పాలసీలో ఉన్నాయని ప్రకటించారు.
ये बहुत बड़ा आज का एक फैसला है जो देश के लिए एक नया रास्ता बनाने वाला है। माननीय प्रधानमंत्री जी ने इन ग्यारह वर्षों में स्पोर्ट्स पे एक अलग तरीके से ध्यान देके और विशेषकर ग्रामीण क्षेत्रों में जो टैलेंट है उसको आगे लाने का एक सिस्टमेटिक तरीके से आगे लाने का प्रयास किया है। उसी कड़ी में ये आज स्पोर्ट्स की पॉलिसी खेलो भारत नीति बनी।
Bureau report, Doordarshan news.